తిరుపతి జిల్లా దుగరాజపట్నంలో నౌకాశ్రయం నిర్మాణం ఏర్పాటు చేసేందుకు సంబంధించిన భూములను స్టేట్ ఇండస్ట్రియల్ ఎండీ యువరాజు పరిశీలించారు. వాకాడు మండలంలోని తూపిలిపాలెం సముద్ర తీరంలో తిరుపతి జేసీ, గూడూరు సబ్ కలెక్టర్ తదితరులతో కలిసి ఇప్పటికే సేకరించిన భూములను పరిశీలించారు. పరిశీలనకు వచ్చిన అధికారులకు బీజేపీ గూడూరు నియోజకవర్గ కన్వీనర్ పాపారెడ్డి పురుషోత్తంరెడ్డి వివరాలను క్షుణ్ణంగా వివరించారు. రైతుల స్థితిగతులను అధికారులకు తెలియజేశారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా గ్రామస్తులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వాకాడు తహసీల్దార్ రామయ్య, ఆర్ఏ అఖిల్ యాదవ్, తూపిలిపాలెం గ్రామ కాపులు ఆర్కాటి మహేంద్ర, వావిలాల సుబ్రహ్మణ్యం, పామంజి గోవిందు తదితరులు పాల్గొన్నారు.
M Yuvraj sir, I A S, secretary industries ఇక్కడ, తర్వాత జాయింట్ కలెక్టర్ తిరుపతి ఇక్కడ దుగరాజపట్నం పోర్ట్ ల్యాండ్ ఇన్స్పెక్షన్ కోసం వచ్చారు. సో ఈ ల్యాండ్కి ఎంత భూమి పోతుంది, ఎక్కడ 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 యాక్షన్ ప్లాన్ ఉందో అది ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ కోసం వచ్చారు.
ఇక్కడ ఫారెస్ట్ ఒక దాదాపు ఒక వంద ఎకరాల దాకా ఉంది. ఆ వంద ఎకరాల్లో దాన్ని చెట్లు కానీ ఏం పెట్టుకోవడం కానీ మేమే పెట్టుకొని మేమే అనుభవిస్తున్నాము.
అది మాకు కావాలండి.
సార్ని రిక్వెస్ట్ చేస్తే పోర్ట్లో అది కూడా పోతుంది. పోతే సార్ని రిక్వెస్ట్ చేస్తే సబ్ కలెక్టర్ చెప్పారు, వాళ్ళకి ఏం కావాలను, వాళ్ళకి ఎంత దానికి నష్టపరం కట్టేయాలను కట్టించి తీసుకోండి అని చెప్పాడు.
ఈ ప్రిలిమినరీ విజిట్లో ఆనరబుల్ ఇండస్ట్రియల్ సెక్రటరీ సారు ఈ యొక్క మొత్తాన్ని మ్యాప్ల ద్వారా ఎక్కడ మన రైట్స్ కంపెనీ మనకి డిపిఆర్ తయారు చేస్తుంది. ఈ దుగరాజపట్నం పోర్టుకు సంబంధించి వాళ్ళు ప్రిలిమినరీగా తయారు చేసినటువంటి వాటిల్లో ఏమన్నా సమస్యలు ఉన్నాయా ఏ ఏమిటి అని చెప్పేసి ఫీల్డ్ లెవెల్లో వాళ్ళు విజిట్ చేయడం జరిగింది. తగిన సూచనలు కూడా ఆ రైట్స్ కంపెనీకి ఇవ్వడం జరిగింది, డిపిఆర్ కంపెనీకి. పూర్తి స్థాయిలో ఈ డిపిఆర్ తయారైన తర్వాత తరువాత మనం నోటిఫికేషన్ ద్వారా ల్యాండ్ అక్విజిషన్కి వెళ్ళడం జరుగుతుంది. అలాగే సారు రైతులతోనూ మరియు గ్రామ ప్రజాప్రతినిధులతోనూ కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా విల్లింగ్ చెప్పడం జరిగింది. ఈ పోర్ట్ వస్తే మాకు డెవలప్మెంట్ ఉంటుంది కాబట్టి మేము అంతా సహకరిస్తాము అధికారులకు అని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో కాబట్టి ఈ డిపిఆర్ పూర్తిగా తయారైన తదుపరి మన ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ల్యాండ్ అక్విజిషన్కి మేము రెడీగా ఉన్నాము పోవడానికి. ల్యాండ్ అక్విజిషన్లో రైతులందరితో కూడా మాట్లాడి వాళ్ళకి కాంపెన్సేషన్ కూడా ఇచ్చి అప్పుడు తీసుకోవడం జరుగుతుంది.
Kanchipuram Perumal Silks one plus one మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.